నేను పర్సనల్గా వీధి వీధి తిరిగి బుడతలు చూపించి చెత్తలు చూపిస్తే ఆ నీళ్ళే రాలేదు ఉంటుంది ఆ వచ్చి మా ఇంట్లో ఏమీ తెలియదు అంటుంది మీరు ఉండమా ఏమన్నా చేసేది మీరు మీ కమిషన్ ఏం చేసేది మేము ఏం చేసేది ఏం చేసేది ఇదే నారాయణ అదేమిటి నారాయణ సార్ చెత్త అంటారు చిత్రిక ఏం చేసేది వాళ్ళనిస్తే ఇంకా గయ్యను తగులుకున్నారు రియాంట పొద్దున చెత్త ये तो पूरा था उन्होंने कुछ कुछ बोल रहा था देखो बाकी मैं जिस रेंज और एक वेरी बैड एक वेरी बैड और मिनिट की जरूरत है तो बात करने के लिए देखो मुझे गलत मत समझिएगा वो कर चुका हूं रिवीजन सामने के और नेटवर्क तो है काम ही चल चुका है मतलब जरूरत नहीं रहता हां ग्वालियर में जाकर अभी तो नहीं जैसा टाइम पर नहीं कर रहा है टाइम पर नहीं कर रहा है

నేను ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తాను ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చింది ఇక్కడ చతుడు కూడా వాళ్ళు ఎవరు కడుక్కుంటారని ట్యాంక్ పెట్టండి నేను మన టల్ ఎక్కడికి వస్తాను ఒక చిన్న ఏరియాలో మీరు సీలాగానే ఉంటే ఈఎల్సీ గారు మీరు చెప్పండి చిన్న ఏరియా ఇది అయిపోయింది ముప్పై రెండు డివిజన్లు అన్నీ అయిపోయినాయి ఇక్కడ పది వీధులు పది వీధులు ఉన్నాయి మ్యాన్ పవర్ అంతా ఉంది ఏం చదిస్తారని చెప్పండి అంతరు ఎప్పుడంటే నీకు చెప్పారు కదా నేను చెప్తా ఆయన చెప్పాను నేను ఇస్తాను పెట్టుకున్నా రోడ్ పెట్టినది కరెక్టే ఇక్కడ మనసుకోడుకుంటే మీరు తెలుస్తుంది మీకు తెలుస్తుంది రియాక్టింగ్ అందరికీ నమస్కారాలండి ఏదైతే లాస్ట్ పాయింట్ వరకు ఎవరింట్లో నీళ్ళు ఉద్దేశంతో ఏదైతే టేకప్ చేసామో ఈ యొక్క కుడిమేరు వరద వల్ల వచ్చిందండి ఆల్మోస్ట్ ఇవాళకైతే ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో వెళ్ళిపోయినాయి టోటల్ జర్నలిస్ట్ కాలనీ నీళ్ళు కూడా తీయటానికి ప్లాన్ చేసి మా అధికారులు చక్కగా దాన్ని కూడా గ్రావిటేషన్ ఆఫ్ వాటర్ ఎలా ఉందో చూసి స్లోప్స్ అవన్నీ సో స్లోప్స్ అవన్నీ చూసి యాక్చువల్గా ఆ డైరెక్షన్లో యాక్చువల్గా ఏంటంటే పదివేలు మంది అండి మూడు వేలు ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు ఏడు వేలు బయట నుంచి వచ్చారు ఇతర మున్సిపాలిటీల్లో ఉన్న కమిషన్ వాళ్ళ కింద ఉన్న వాడని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలు పూడికి తీయాలన్నా ఏం చేయాలి వాళ్ళే తీసుకొచ్చుకున్నారు ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని నాలుగైదు సచివాలయాలని వార్డులను డివైడ్ చేసాం ముప్పై రెండు వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ ఆర్ట్లో చక్కగా చేశారు ఓకే ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఇవాళే నీళ్లు పోయినా ఏరియాలో ఆ బుడ తీయాలి కొద్దిగా టైం పడుతుంది దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటలు తీసేయాలి కోరుకుంటుంది వాళ్ళు తప్పు తప్పులేదు ఎవరికైనా ఎందుకంటే పద్నాలుగు రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి సో నీళ్ళ పోయినాయి కదా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా చెత్త తీసారు వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే తప్పట్టలేదు అందుకని మా అధికారులు గట్టిగా చెప్పా ఇమీడియట్గా మీరు ఆ చెత్త